పాడేరు రోడ్డు విస్తరణ విషయమై అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలి. అధికారులు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. పాడేరు రోడ్డు విస్తరణ విషయంలో అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలి. కలెక్టర్ ఈ విషయమై స్పష్టమైన ఈ విషయంపై స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. పాడేరు రోడ్డు విస్తరణ విషయమై అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి.
కావట్లేదు మరి.
అవును.
అదన్నా అసలు ఏం జరుగుతుందన్నా మరి?
మరి ఇవాళ సోమవారం
మేమైతే అవునన్నా ఇప్పుడు సంకల్పించుకున్నారు కదా, ప్రతి శనివారం కొడతాము, కొంతమందికి నోటీసులు ఇస్తాం, నోటీసులు ఇచ్చేసి షాపులన్నీ కూడా ఇప్పుడు వెడల్పు చేస్తామని చెప్పేసి అన్నారు కదన్నా రోడ్డు.
అవును అవును చెప్పండి.
ఏంది మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒకసారి వస్తారా అన్న?
హలో,
బంకు దగ్గరికి ఒకసారి వస్తారన్నా? మేమందరం ఉన్నాం ఇక్కడ.
నేను ప్రస్తుతానికి మరి నేను అక్కడ మరి లేవన్నా, మరి కొంచెం బయట ఉన్నాను. మరి ఇవాళ అయితే మరి లేదు, సోమవారం బ్యాంకు పబ్లిక్ హాలిడే కూడా ఉంది కదా, సెకండ్ సాటర్డే.
అవునులే అన్న, ఇప్పుడు మరి అలాంటప్పుడు సోమవారం రోజు పెట్టుకోవాలి, అప్పుడు పబ్లిక్ హాలిడేలు రావు కదా. ఇప్పుడు పోయిన శనివారం ఏమో ఏదో బక్రీద్ అని చెప్పేసి అని పోయిన శనివారం మీరు ఆపేశారు. పోయిన సోమవారం కొడతామన్నారు, పోయిన సోమవారం కొట్టలేదు.
అవును
పోయిన మళ్ళీ శనివారం కొడతారేమో అని చెప్పేసి అని ఇక్కడ ప్రజలందరూ ఎదురు చూశారు. ఈ రోజు కూడా సెకండ్ సాటర్డే అని చెప్పేసి ఈ రోజు కూడా మీరు కొట్టమంటున్నారు.
అవును.
అంటే ఏంటన్నా ఇప్పుడు అంతా ఆరంభ సూరత్వమేనా ఇదంతా? ఇప్పుడు ఈ స్టార్టింగ్ పాత బస్ స్టాండ్ హడావుడి చేశారు, మరి ఏంటి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
కాబట్టి
రెండు వందల రూపాయలు డిస్కౌంట్ కూపన్, ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు వందల డిస్కౌంట్ కూపన్.
లేదు, నేను చెప్తాను సోమవారం.
అవునన్నా, హైకోర్టు ఆర్డర్స్ అని మీరు ముందు కొట్టారు కదా, మరి కంటిన్యూ చేయాలి కదా, మధ్యలో ఏంటి అని.
అదే మరి యాక్చువల్గా ఈ హాలిడేస్ రావడం అవ్వలేదు, హాలిడేస్ తర్వాత చేయకూడదు కదా అని సరే దానివల్ల ఆగింది.
మీరు రెండు శనివారాలు కొట్టలేదు. శనివారం కొట్ గత శనివారం నేను వచ్చేది మీకు,
మొన్న లాస్ట్ సాటర్డే అవ్వలేదు, ఈ సాటర్డే అవ్వలేదు.
మీరు సోమవారం రోజు కొడతామని చెప్పి మీరే చెప్పారు స్వయంగా. రోజు
లేదన్న సోమవారం అవ్వలేదు,
సోమవారం కొడతామని ఆ రోజు విఆర్ఓ కూడా వచ్చారు కదన్నా.
సోమవారం అవ్వలేదు. అంటే ప్రతి సాటర్డే అందుకని దాని తర్వాత చెప్పడం జరిగింది.
ఇక్కడ అధికారులందరూ కూడా ప్రజలకి తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రజలందరినీ కూడా ఈ రకంగా మోసం చేస్తున్నారు అంటున్నారు.
అలాగే లేదు,
మరి ఏం మరి ఇక్కడ నేను ఒక స్థానిక ఎమ్మెల్యేగా నేను అడుగుతున్నాను, మీరు అసలు ఎవరు ఇక్కడికి రావట్లేదు. గత వారం గత శనివారం వచ్చాను ఇక్కడికి. అంటే ఏంటి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ఇక్కడ ప్రజలందరూ. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను, మా అందరికీ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. గత శనివారం వచ్చాను ఇక్కడికి, మీరు ఆ రోజు రాలేదు, ఫోన్లోనే సమాధానం చెప్పారు. పోనీ ఈ శనివారం కూడా ఇక్కడికి వచ్చాము రోడ్డు దగ్గరికి.
అంటే ప్రజెంట్ మరి మేము లేమన్న గ్యాప్ కొంచెం మరి దాని మీద అవ్వలేదు. ఈ యోగాంధ్ర ప్రోగ్రాం వల్ల
ఈ యో మీరు ఏమో ఏమైనా అంటే మరి యోగాంధ్ర అంటారు, ఇక్కడ మరి మేమంతా కూడా వెర్రోలు అయిపోతున్నాం ఇక్కడ.
మీ గవర్నమెంట్ ఆర్డర్ చేసిన దాని ప్రకారం మరి ఫాలో చేస్తున్నారు. మేమంతా మరి కేవలం గవర్నమెంట్ ఏం చెప్తే చేయడమే కదా.
మరి మీరు ఎంతమందికి నోటీసులు ఇచ్చారు ఇప్పుడు వరకు?
తీసింది కాకుండా ఇంకొక పన్నెండు మంది పనులు ఇచ్చారు.
మరి అదేమైంది మరి?
దశల వారిగా ఇచ్చుకుంటూ
అవును, మీ ప్రకారం ఎనిమిది, ఇప్పుడు
సొంతంగా సొంతంగా వాళ్ళు తీసేసుకోవాలని మళ్ళీ చెప్పడం జరిగింది.
మీ లెక్క ప్రకారమే మీ
సోమవారం అయితే ప్రోగ్రామ్ అయితే ఆగడం ఉండదు, మీరు స్వచ్ఛందంగా మీరు తీసుకోండి, లేదంటే మరి మేము తీసినట్లయితే మీరు సోమవారం మరి మీ చెప్పారు. దాన్ని బట్టి వాళ్ళు స్వచ్ఛందంగా కలవని తీసుకుంటున్నారు.
మీరు అంటే మీ అధికారులు అనగా మీరు మీరు చెప్పిన లెక్కల ప్రకారమే ఎనిమిది వారాల పాటు ఈ ఏదైతే రోడ్డు వెడల్పు ఉందో ఈ కార్యక్రమం కొనసాగుతుందని స్వయంగా అధికారులైన మీరే చెప్ప చెప్పారు ఆ రోజు. మరి ఈ రోజు చూస్తే అది ఎక్కడ జరగట్లేదు. మరి మేము ఎవరు ఎవరికి అడగాలి సార్? అధికారులైన మీకు అడగాల, లేదంటే మాకు ఇంకెవరైనా ఉన్నారు ఇక్కడ? మా జిల్లా అధికారులు అలాగే తయారయ్యారు, మా మండల స్థాయి అధికారులు అలాగే తయారయ్యారు.
దాన్ని బట్టి మేము
అవును సార్, ఇక్కడ మేము అడుగుతున్నాం కదా, స్థానిక ఎమ్మెల్యేగా అడుగుతున్నాం.
మరి ప్రస్తుతానికైతే ఇవాళ ప్రోగ్రామ్ అయితే వెళ్ళలేదు. యోగాంధ్ర ప్లస్ పబ్లిక్ హాలిడే ఇవన్నీ ఉన్నాయి.
అంటే అంటే ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉందంటే ముందే సెలవులు ఎన్ని శనివారాలు ఎన్ని సెలవులు వస్తుందని మీరు లెక్క పెట్టుకొని మరి ఈ రకంగా ముందుకెళ్తున్నారేమో అనిపిస్తుంది.
దాని చేత ఇవాళ అలా ఏం లేదు, అలా ఏం లేదు.
అలా అనుకోవాలి మరి, ఎందుకంటే గత వారమేమో ఒక సెలవు పోయింది, ఇదేమో సెకండ్ సాటర్డే అని. అసలు శనివారం అనేది ఎందుకు పెట్టారో మాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు శనివారం రోజు కాకుండా సోమవారం మంగళవారం పెట్టవచ్చు కదా. మరి కొట్టాలనుకున్నప్పుడు శనివారం అయితే ఏంటి, ఆదివారం అయితే అయిపోతుందా?
అంటే మరి పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి కదా.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఏంటంటారు? ఇప్పుడు అయితే మీరు అయితే నోటీసులు ఎంత ఇరవై నాలుగు మందికి ఇచ్చారా?
కాదు, మళ్ళీ ఇప్పుడు ఇచ్చింది పన్నెండు మందికి ఇచ్చారు.
పన్నెండు మందికి ఇచ్చారు. అయితే ఎనిమిది వారాలన్నా మీరు ఈరోజు మాట తప్పుతున్నారు, ప్రజలందరినీ మోసం చేస్తున్నారు నేనంట.
పన్నెండు మంది తీసారు, పన్నెండు మందికి మళ్ళీ
సరే, మేమైతే మీరు ఎలాగా మాకు న్యాయం చేసేలా లేరు ఇక్కడ ప్రజలకి. నేను ప్రజల తరపున ఈ రోజు నేనైతే రోడ్డు బయట ఇస్తున్నా. మీరైతే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నారు అధికారులు అందరూ కూడా. హలో, మీరైతే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నారు. ప్రజల తరపున నేను పోరాటం చేస్తున్నాను, అడుగుతున్నాను. నేనైతే ప్రజల తరపున ప్రజల కోరిక మేరకు ఈరోజు నేను రోడ్డు అయితే బయట ఇస్తున్నాను. హలో.
అన్న వినపడుతుంది అన్న.